Welcome to our channel Tushar kitchen and craft. Beetroot carrot use చేసి ఎప్పుడు ఫ్రై కర్రీసే కాకుండా ఈ వీడియోలో రెండింటి కాంబినేషన్లో చట్నీ చేస్తున్నాను. దీనికి ఎండుమిర్చి, టమాటా, చింతపండు తీసుకుంటున్నాను. స్టవ్ మీద పాన్ తీసుకుని ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనే చింతపండు కూడా తీసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత తీసేసి జార్లోకి తీసుకోవాలి. ఇదే ఆయిల్లో బీట్రూట్, క్యారెట్ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో టమాటా కూడా యాడ్ చేసుకుని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కలిపి మొత్తం ఫ్రై అవ్వాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసి కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ ఎండుమిర్చి, చింతపండు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఎండుమిర్చి ఇలా నలిగిన తర్వాత దీనిలో ఫ్రై చేసి పెట్టుకున్న బీట్రూట్, క్యారెట్ ముక్కలు వేసుకుని మిక్సీ పెట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని దీన్ని తాలింపు వేసుకోవాలి. తాలింపుకి ఆయిల్ తీసుకుని కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వీటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో కరివేపాకు తీసుకోవాలి.
ఈ ఆయిల్ చట్నీ మొత్తం కలుపుకోవాలి. ఫ్రై కర్రీ వీటితో బోరు కొట్టినప్పుడు ఇలా రెండు మిక్స్ చేసి చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది 1 or 2 days నిలువ కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.